హాయ్ పిల్లలు, గుడ్ మార్నింగ్ పిల్లలు. Very good. ఈరోజు మనము ఈ కోతిని చూసారా? కోతి ఎక్కడుంటుంది? వానలో ఉంటుందా? కోతి దానికి ఒకసారి కోతి ఎట్లా అరుస్తుంది? అక్కడే కూర్చోవాలి, ఇలా రాకూడదు ఇక్కడికి. నాన్న అక్కడికి వెళ్ళు. కదా. ఇప్పుడు ఈ కోతిని ఇంగ్లీష్లో ఏమంటాము? మంకీ. ఏమంటాము? ఆ పిల్లలు, మనకు రోజు మనము చూస్తూ ఉంటాం, చెట్ల పైన ఉంటాయి. ఒకసారి మన ఇంటి దగ్గరికి వచ్చేస్తూ ఉంటాయి. ఒకసారి కిటికీలో మన స్కూల్ దగ్గర కూడా కోతులు వచ్చేస్తూ ఉంటాయి. వచ్చేసి కిటికీలో నుంచి అని అరుస్తూ ఉంటాయి. కూర్చోవాలి, గమ్మున కూర్చొని చెప్పాలి. తర్వాత వచ్చి నాన్న ఇప్పుడు కోతికి చూడండి చేతన దానికి రెండు చెవులు ఉంటాయి. కోతికి ఎన్ని చెవులు ఉంటాయి నాన్న? రెండు ఉంటాయి. దానికి కళ్ళు రెండు ఉంటాయి. ఒకే ఒక ముక్కు ఉంటుంది. దానికి ఒక్క నోరు ఉంటుంది. చూడండి, నోరుందా? కనిపిస్తా ఉందా? నోరు ఉంటుంది. తర్వాత దానికి ముందర రెండు కాళ్ళు ఉంటాయి, వెనకాల కూడా రెండు కాళ్ళు ఉంటాయి. అర్థమైందా? దానికి ఒక తోక పొడుగ్గా ఉంటుంది. చూసినారా పిల్లలు? దానికి తోక పొడుగ్గా ఉంటుందా లేదా? ఆ తర్వాత ఇది ఎక్కువగా ఊర్లలో చెట్ల పైన అడవుల్లో కూడా ఉంటాయి. అడవుల్లో చాలా జంతువులు ఉంటాయి. అడవుల్లో పెద్ద పెద్దవి మాన్లు ఉంటాయి, పొదలు ఉంటాయి, అడవుల్లో చెట్లు ఉంటాయి, పుట్టలు ఉంటాయి. తర్వాత అడవుల్లో ఎవరు జనాలు ఉండరు, అడవుల్లో జంతువులే ఉంటాయి. అడవుల్లో మనం పోవాలంటే కూడా మనకు భయం. ఆ పక్క ఈ పక్క పొదలు ఉంటాయి, కాకులు కావు కావు అని అరుస్తూ ఉంటాయి, జంతువుల అరుపులు. ఏమేమి ఉంటాయి అడవిలో? కోతులు ఉంటాయి, ఏనుగులు ఉంటాయి, పులులు ఉంటాయి, సింహాలు ఉంటాయి, కాకులు ఉంటాయి, పక్షులు కూడా ఉంటాయి, కొంగలు, పిచ్చుకలు, తర్వాత వచ్చి గద్దలు, రాబందులు, ఆ పక్షులు, జంతువులు వచ్చి ఖడ్గమృగము, పులి, సింహము, చిరుతపులి, జిరాఫీలు, తర్వాత చారల గుర్రము, తర్వాత వచ్చి ఇంకా ఎలుకలు, కుందేళ్ళు, మా ఇవన్నీ ఉంటాయన్నమాట. అక్కడ కోతులు కూడా ఉంటాయి. ఎక్కువగా గుంపులు గుంపులుగా కోతులు అడవుల్లో ఉంటాయి, ఊళ్ళల్లో ఉంటాయి, ఇళ్ళ పైన ఉంటాయి. కాబట్టి ఈ కోతి ఎవరైనా వస్తే మన పైన ఎగిరి దుంకేస్తుంది. మనం ఏమన్నా తినేకి తీసుకుని వెళ్తా ఉంటే అట్లే ఎగిరి జంప్ చేసి పెరుకునేస్తుంది. చూసినారు కదా, దాని గోర్లు కూడా ఇట్లా పొడుగ్గా ఉంటాయి ఏళ్ళకి, అట్లే మనల్ని పట్టి ప్రాకేస్తుంది పిల్లలు. కాబట్టి మనము కోతి ఎప్పుడైనా కనిపిస్తే మనం దూరంగా రావాలి, కోతికి దగ్గర ఎప్పుడు మనం రాకూడదు. అర్థమైందా? అది ఎట్లా అరుస్తుంది కోతి? ఎట్లా అని అరుస్తుంది. అర్థమైందా? కాబట్టి మీరందరూ కూడా కోతులు ఉండే చోట పిల్లలు ఎవ్వరూ వెళ్ళకూడదు. వెళ్తారా కోతుల దగ్గరికి? వెళ్ళకూడదు. Very good childrens, very good, very good.